నమస్కారమందరికీ. ఈరోజు మనం ఒక పాత సంప్రదాయాన్ని, మన పూర్వీకులు ఉపయోగించిన ఒక గొప్ప ఆయుర్వేద సూత్రాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఇది గనుగ యంత్రం, అనగా రాయితో నూనె తీయడానికి ఉపయోగించే యంత్రం. మన పూర్వీకులు ఎప్పుడూ ఆరోగ్యాన్ని చాలా ముఖ్యంగా చూసేవారు. వారు తినే అన్నం నుండి త్రాగే నీటి వరకు ప్రతి ఒక్కటిలో ప్రకృతితో సమతుల్యంగా జీవించేవారు. గనుగ నూనె తయారీ వారి జీవితంలో ఒక ముఖ్యమైన భాగంగా ఉండేది. ఈ గనుగ యంత్రాన్ని తెలుగులో నూనె గనుగ అని కూడా అంటారు. ఇది పెద్ద రాయితో తయారు చేయబడిన యంత్రం. దీని మధ్యలో ఒక పెద్ద రంధ్రం ఉంటుంది. అందులో వేరుశనగలు, నువ్వులు, నారింజ గింజలు, నువ్వుల గింజలు లేదా కావలసిన ఇతర నూనె గింజలు వేసి పెద్ద మరియు గట్టి గనుగ రాయిని తిప్పుతూ నూనె తీస్తారు. ఈ యంత్రం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇందులో నూనె తీయడంలో వేడి ఉండదు. రాయిని నెమ్మదిగా తిప్పుతూ గింజల నుండి నూనె తీస్తారు. దీనితో గింజలలో ఉన్న సహజ పోషకాలు, విటమిన్లు, ఒమేగా -3 ఫ్యాటీ యాసిడ్స్ అన్నీ అలాగే ఉండిపోతాయి. వేడి లేకపోవడం వలన నూనె స్వచ్ఛంగా మరియు ఆరోగ్యకరంగా ఉంటుంది. గనుగ నూనె యొక్క ప్రయోజనాలు చూస్తే ఇది గుండె ఆరోగ్యానికి మంచిది, జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది, శరీరానికి శక్తినిస్తుంది. ముఖ్యంగా వేరుశనగ నూనె, నువ్వుల నూనె, నువ్వుల నూనె అన్నీ శరీరంలో చెడు కొవ్వును తగ్గించడానికి మరియు మంచి కొవ్వును పెంచడానికి సహాయపడతాయి. అలాగే మన పూర్వీకులు ఈ గనుగ నూనెను వైద్యపరంగా కూడా ఉపయోగించేవారు. జలుబు, దగ్గు, ఒంటి నొప్పి, కీళ్ల నొప్పులకు నూనెను వేడిచేసి మర్దన చేయడం, తలకు నూనె రాయడం వంటి పద్ధతులు చాలా ప్రాచీనమైనవి. ఈ పద్ధతిలో తయారైన నూనె మార్కెట్లో లభించే రిఫైన్ చేసిన నూనెల కంటే చాలా రెట్లు మంచిది. ఎందుకంటే రిఫైనింగ్ ప్రక్రియలో ఎక్కువ వేడి కారణంగా నూనెల్లో ఉండే సహజ పోషకాలు నశిస్తాయి. కానీ గనుగ నూనెలో ఇవన్నీ పుష్కలంగా ఉంటాయి. ఈ రోజుల్లో చాలామంది ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడం వల్ల తిరిగి సాంప్రదాయ పద్ధతుల వైపు వస్తున్నారు. గ్రామాల్లో ఇప్పటికీ కొన్ని కుటుంబాలు గనుగ యంత్రాలను సంరక్షిస్తూ స్థానిక ప్రజలకు స్వచ్ఛమైన నూనెను అందిస్తున్నారు. మనం కూడా ఈ సంప్రదాయాన్ని మన జీవితాల్లోకి తీసుకొచ్చి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. సాదరంగా స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియజేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.